సో మరొకసారి విజృంభించిన కారు. అవును, భారత రాష్ట్ర సమితి మరొకసారి విజయం సాధించింది. మహబూబ్ నగర్ స్థానిక సంస్థల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో భారాస విజయం సాధించింది. కాంగ్రెస్ అభ్యర్థి మన్నె జీవన్ రెడ్డిపై భారాస అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి 109 ఓట్ల తేడాతో గెలుపొందినట్లు సమాచారం. మార్చి 28న పోలింగ్ నిర్వహించగా నేడు ఓట్ల లెక్కింపు చేపట్టారు. ఉదయం 8 గంటల నుంచే ఓట్ల లెక్కింపు అయితే జరిగింది. ఈ ఎమ్మెల్సీ స్థానం పరిధిలో మొత్తం 1439 ఓటర్లు ఉండగా 1437 మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. కౌంటింగ్ కోసం మొత్తం 5 టేబుళ్లు మొత్తం చూసి ఏర్పాటు చేశారు. అందులో 1437 ఓట్లు 21 చెల్లనివిగా గుర్తించారు. మిగిలిన 1416 ఓట్లలో నవీన్ కుమార్ రెడ్డికి 762, మన్నె జీవన్ రెడ్డికి 653, స్వతంత్ర అభ్యర్థికి ఓటు హక్కు వచ్చాయి. అంటే ఒకటైతే వచ్చాయి. భారాస అభ్యర్థి విజయం అధికారికంగా ప్రకటించాల్సి అయితే ఉందన్నమాట. ముఖ్యంగా ఎలా అయితే మహబూబ్నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఉన్న కసిరెడ్డి నారాయణ రెడ్డి శాసనసభ ఎన్నికల్లో కల్వకుర్తి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరఫున పోటీ చేసి ఎమ్మెల్యే గెలుపొందడంతో ఉప ఎన్నిక అయితే అనివార్యమైంది. సో ఈ విధంగా ఉప ఎన్నికల్లో ఎమ్మెల్సీకి సంబంధించి బీఆర్ఎస్ అయితే మనకి గెలిచిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.